మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని పాత పెట్రోల్ బంక్ సమీపంలో ముత్తూట్ ఫిన్ కార్ప్ లిమిటెడ్ సంస్థ కొత్త బ్రాంచ్ ను జోనల్ హెడ్ గంధం కృష్ణకుమార్ ప్రారంభించి జ్యోతి వెలిగించి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముత్తూట్ ఫిన్ కార్ప్ లిమిటెడ్ సంస్థ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో తిరువనంతపురం, కేరళలో స్థాపించబడింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మూడు వేల ఆరు వందలకు పైగా బ్రాంచ్లతో విస్తరించింది. ఈ బ్రాంచ్లు హైదరాబాద్ జోనల్ కి వస్తాయని తెలిపారు. అతను అందిస్తున్న సేవల గురించి వివరించగా తక్కువ డాక్యుమెంటేషన్ తో gold loans, two wheeler loans, business loans, చిన్న వ్యాపారుల అభివృద్ధికి రుణ సదుపాయాలు, మనీ ట్రాన్స్ఫర్ సర్వీసులు, బీమా ఉత్పత్తులు, జీవ, ఆరోగ్య, జనరల్, ఫారిన్ ఎక్స్చేంజ్ సేవలు, బిల్లు పేమెంట్లు, మొబైల్ రీఛార్జీలు, ఇతర డిజిటల్ సేవలు అందిస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో regional manager Shripad Sastry, area manager Amarnath, branch manager Shekhar Reddy, Nandini, Vanitha, Srikanth, Vinay తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, జర్ర ఒక్కసారి.
కంపెనీ ఈ కంపెనీ ముత్తూట్ ఫిన్కార్ప్ నూట ముప్పై ఎనిమిదేళ్ల సంస్థ అండి. సో ఇది we have started in from Kerala నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ almost three thousand six hundred branches across pan ఇండియాలో three thousand six hundred branches ఉన్నాయి అన్నమాట. ఈ మ- ఆ, ఇక్కడ హైదరాబాద్ జోన్ అంటారు, వే which comes under Telangana అంతా కూడా హైదరాబాద్ జోన్ కింద వస్తుంది. ఇక్కడ two hundred twenty three branches ఉన్నాయి. వేర్ స్మాల్ ఏరియాస్లో కూడా, విలేజెస్లో మాది బ్రాంచెస్ ఉన్నాయి. We are we are catering not only for gold loan, almost thirty two product lines ఉన్నాయి మా దగ్గర. So different different product lines ఉన్నాయి. అది హోమ్ లోన్స్ అనుకోండి, లేకపోతే పర్సనల్ లోన్స్ అనుకోండి, లేకపోతే గోల్డ్ కూడా ఈఎంఐలో ఇస్తామన్నమాట. ఎవరైనా కొనుక్కుంటే ఆన్లైన్ ప్రైస్లో మేము ఇస్తామన్నమాట. So lot of product lines ఇవి. ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు మనీ, వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇక్కడ నుంచి వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే రిలేషన్స్ ఇక్కడ పనిచేస్తుంటారు, ఊళ్ళల్లో పనిచేస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడో ఉంటారు, వాళ్ళ వాళ్ళకి మెయింటెనెన్స్కి డబ్బులు పంపించాలి. సో అట్లాంటివి కూడా సౌకర్యాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి, వెహికల్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి, లైఫ్ ఇన్సూరెన్స్ చాలా ఉన్నాయి. I mean, like PAN cards దగ్గర నుంచి పాన్ కార్డ్ కూడా పోక్కర్లే బయటికి. లేదు ఏటీఎం, ఇక్కడ ఏటీఎం కూడా సర్వీసెస్ ఉన్నాయి.
లో ఎ- ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ లోన్ కోసం వస్తారు, చాలా మంది వస్తారు. అందరికీ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అయిపోతుంది అమౌంట్. కానీ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వాళ్ళ డైలీ నీడ్స్ కోసము ఓ వెయ్యి రూపాయలు, ఐదు వేల రూపాయలు, పది రూ పదివేల రూపాయలు విత్డ్రా చేసుకోవాలి పక్క నుంచి పోయేసి ఏటీఎంలో. ఆ చేసుకోయేదేదో ఎక్కడో పక్కన పోయేసి విత్డ్రా చేసుకోలే తప్ప ఇక్కడే చేసుకోవచ్చు డబ్బులు కూడా. సో అలా ముప్పై రెండు ప్రోడక్ట్ లైన్స్ ఉన్నాయి మా దగ్గర. ఒక్క కాసా ఇవి కాకుండా, చెక్ బుక్ ఫెసిలిటీ కాకుండా వేరే అన్ని కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. So what I request is, please take all the services. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ శేఖర్ ఉన్నారు, శేఖర్తో ఆ, మాట్లాడచ్చు. Area manager Amarnath, regional manager Sastry గారు. సో టోటల్ టీం అంతా ఉంటుంది సపోర్ట్ చేస్తానికి. ఏదైనా అవసరం వచ్చినా, ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా you can ask. Saving products ఉన్నాయి మా దగ్గర, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి, plus national saving, I mean N C D ఉంది, నాన్ సెక్ డిబెంచర్ డిబెంచర్ ఇవన్నమాట. So lot of product lines are there. Please take care of those things, take the services. Thank you.